జనసేన బీజేపీ సంయుక్తంగా ఫామ్ అయిన ఈ ప్రభుత్వం విధానాలని తొలి పది రోజుల్లోనే రాష్ట్ర ప్రజలకు వెల్లడించింది. అది తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ నిర్మాణంలో ఉండినప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్న బిల్డింగ్ని కోర్టు ఆదేశాలు ఉండినప్పటికీ వాటన్నిటిని తుంగలో తొక్కి బుల్డోజర్లు పెట్టి తొక్కిచ్చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో.
రాజకీయాల్లో గెలుపు ఓటములు ఉంటాయి. మీ అందరికీ కూడా నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, జూన్ నాలుగో తారీఖు సాయంత్రం గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. కొత్త ప్రభుత్వాన్ని ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీకి, జనసేన పార్టీకి స్వాగతం పలికారు. కంగ్రాలేషన్స్ చెప్పారు. మీరు బాగా పరిపాలించాలని కోరుకున్నారు. కానీ ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదని, వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యాలయాలు ఉండకూడదని, వాళ్ళు అసలు మాట్లాడనే మాట్లాడకూడదని దుర్మార్గపు నిర్ణయాలతో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి ఈ ప్రభుత్వం యొక్క విధానాలను పరిశీలిస్తే తన యొక్క వైఖరిని ఈ ప్రభుత్వం ఇప్పటికే బట్టబయలు చేసింది. సాధారణంగా పాత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఓ కొత్త రకమైన వాతావరణం ఈ రాష్ట్రంలో ఉండాలని ఓట్లేసిన వాళ్ళు సామాన్యులు కోరుకుంటారు. కానీ మనందరి యొక్క దురదృష్టం, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మొదలుపెట్టిన రోజు నుండి దాడులు జరుగుతున్నాయి, ఆస్తులు ధ్వంసం చేయబడుతున్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను హత్య చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, ఫోన్ కాల్స్ ద్వారా మాటల దాడి చేస్తున్నారు. చిట్ట చివరకు ఈ రోజున మా రాష్ట్ర కార్యాలయాన్ని కూడా కూల్చివేసే పరిస్థితికి వచ్చారు. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులైన విలేజ్ క్లినిక్లు, ఆర్బీకే సెంటర్లు, రైతు భరోసా కేంద్రాలు గ్రామాల్లో నిర్మాణంలో విజయవంతంగా కావించబడి ప్రారంభోత్సవాలు అయిపోయి ప్రజలకు ఉపయోగకరంగా ఉన్న భవనాల యొక్క రాళ్లను, భవనాలను ధ్వంసం చేసే ఈ నియంత్రిత పాలన ఈ ప్రభుత్వ వైఖరిగా మనం చూడొచ్చు. అసలు రాష్ట్రంలో రాజ్యాంగం అమల్లో ఉందా? వ్యవస్థలన్నిటినీ అమలు పరుస్తున్నారా? అతిక్రమిస్తున్నారా?
ఈ విధమైన భయంకరమైన వాతావరణాన్ని తీసుకురావటం ద్వారా మీరు సాధించాలనుకున్న అంశము కక్ష సాధింపు తప్పించి ఇంకా ఏమైనా ఉందా? ఎందుకంటున్నామంటే మీరు మా మీద అబద్ధ ప్రచారాలు చేసి మీరు అమలుపరచలేని హామీలనిచ్చి అధికారంలోకి వచ్చారు, సంతోషం. అది స్వాగతించారు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతించారు, మీకు కంగ్రాలేషన్స్ కూడా చెప్పారు. ఇక మీరు బాగా పరిపాలించాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మీరు చెప్పిన ప్రతి హామీని అమలుపరచాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. జూలై మాసం ఒకటో తారీఖున మీరు ఇవ్వవలసిన వాటన్నిటి కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. వాటి నుంచి దృష్టి మలచడానికి ఇప్పటి నుంచే ఒక పన్నాగ కార్యక్రమంగా అలజడులు రేపించి రాష్ట్రంలో అల్లర్లు చేపించాలని, మమ్మల్ని రెచ్చగొట్టాలనే కార్యక్రమాల్లోనే కనపడుతుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని అర్థమవుతుంది. ఆటవిక రాజ్యాంగం, నియంతృత్వము అనే పదాలు, మానవత్వం లేని నాయకుల గురించి మనం విన్నాం. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన ఈ పది రోజుల్లోనే, ఆయన ప్రమాణ స్వీకారోత్సవం చేసిన రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరి ప్రజలను హింస పెట్టడం, ప్రతిపక్షాలను తొక్కివేయటం, ధ్వంసం చేయటం, హత్యలు చేయటం, రాష్ట్రంలో నుంచి పరారవమని తెలుగుదేశం పార్టీ నాయకులు పిలిపిస్తున్నారు.